పాత్రికేయ మిత్రులకు ఎమ్మార్పీఎస్ సామాజిక ఉద్యమ వందనాలు. ఈరోజు బోధన్ మండల కేంద్రంగా అంబేద్కర్ చౌరస్తాలో లక్షల డప్పులు, వేయి గొంతులు గోడ ప్రతులను ఆవిష్కరణ చేయడం జరిగింది. సందర్భంగా లసింగారి భూమయ్య మాదిగ ఎమ్మార్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ రిజర్వేషన్లను వర్గీకరణపై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు వెంటనే అమలు చేయాలి అని, ఈ నెల 7న హైదరాబాద్ నగరంలో ట్యాంక్ బండ్పై నిర్వహించే లక్షల డప్పులు మహాప్రదర్శన జరగబోతుంది. ఈ ప్రదర్శన మేము ఆవేదనతో మాకు జరుగుతున్న అన్యాయంపై జరుగుతున్న పోరాటం. ఈ మహాప్రదర్శన ఏం జరిగినా పూర్తి బాధ్యత ప్రభుత్వమే వహించాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా ప్రదర్శన నిర్వహించక ముందే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలు చేయాలి. నిర్లక్ష్యం వహిస్తే మాత్రం జరగబోయే మహాప్రదర్శనలో కాంగ్రెస్ ప్రభుత్వానికి చావు డప్పు తప్పదని తెలుపుతున్నాము. కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి నర్సింగ్ భూమయ్య మాదిగ, బోధన్ మండల కో ఇన్ఛార్జ్ తాడెం అభయ మాదిగ, సాలూరు మండల అధ్యక్షులు బూరే శంకర్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు లసింగారి భూమయ్య మాదిగ. నేను జిల్లా ప్రధాన కార్యదర్శి. మరియు ఏదైతే మా జననేత మందకృష్ణ మాదిగ గారు లక్ష డప్పులు వేల గొంతులు అనే మహాప్రదర్శనని ఈ నెల 7వ తేదీన హైదరాబాద్లోని ట్యాంక్ బండ్పై నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని పక్కన పెట్టి మరియు మాలలకు తలొగ్గి ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణను చేయకపోవడం మేము ఎమ్మార్పీఎస్ కమిటీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి మీరు కళ్ళు తెరిచి ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ, సామాజిక న్యాయం, మా యొక్క డిమాండ్ను వెంటనే నెరవేర్చాలని మేము తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఈ నెల 7వ తారీఖు రోజున ట్యాంకు బండి పైన నిర్వహించే వేల గొంతులు లక్ష డప్పులు అనే మహాప్రదర్శనను చావు డప్పుగా కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. మేము మీకు చావు డప్పు కొట్టక ముందే, మేము వర్గీకరణ వ్యతిరేక శక్తులకు చావు డప్పు కొట్టక ముందే మీరు ఈ 7వ తారీఖు లోపల ఎస్సీ వర్గీకరణను వెంటనే అమలు చేయాలి. లేని పక్షంలో మీ పైన చావు డప్పు కొడతామని చెప్పేసి మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మేము ప్రతి ఒక్కరం కూడా ఈ యొక్క బోధన్ నియోజకవర్గం నుంచి డప్పులతో బయలుదేరుతున్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. మరియు